కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉత్తరాంధ్రకి పెట్టుబడులు పోటెత్తాయి. అభివృద్ధి పరుగులు పెడుతోంది. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మాణం చివరి దశకు వచ్చింది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి ఇతర రాష్ట్రాలతో అనుసంధానం కోసం ఉత్తరాంధ్ర మీదుగా ఒడిశా, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల వరకు గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే నిర్మాణానికి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు చొరవతో త్వరలోనే ఈ ప్రాజెక్ట్ పనులు ప్రారంభం కానున్నాయి. భారతమాల పరియోజన స్కీమ్లో భాగంగా తీర ప్రాంతాల అనుసంధానం కోసం కేంద్ర ప్రభుత్వం ఈస్ట్ కోస్ట్ కారిడార్ నిర్మాణం చేపడుతుంది. ఈ కారిడార్లో భాగంగా విశాఖపట్నం సమీపంలోని Bhogapuram Airport నుంచి వెస్ట్ బెంగాల్లోని ఖరగ్పూర్ వరకు కొత్త హైవే నిర్మించబోతున్నారు. ప్రస్తుతం ఉన్న నేషనల్ హైవే 16కి సమాంతరంగా సముద్ర తీరానికి దగ్గరలో గ్రీన్ఫీల్డ్ హైవే అందుబాటులోకి తీసుకొస్తారు. శ్రీకాకుళం జిల్లా కళింగపట్నం మీదుగా కొత్త హైవే వెళ్తుంది. విశాఖపట్నం నుంచి కళింగపట్నం వరకు జాతీయ రహదారి నిర్మాణం ద్వారా శ్రీకాకుళం జిల్లా మరింత అభివృద్ధి చెందే అవకాశము ఉంది. పోర్టు ఆధారిత పరిశ్రమల ఏర్పాటుకు ఈ హైవే ఉపయోగపడుతుంది. ఎయిర్పోర్ట్తోనూ కనెక్టివిటీ ఏర్పడడం ద్వారా హైటెక్ ఇండస్ట్రీలు శ్రీకాకుళం జిల్లాకు రావడానికి మార్గం సుగమమవుతుంది. ఇప్పటికే Bhogapuram Airport నుంచి ఒడిశాలోని రాయ్గఢ్ వరకు కొత్తగా నిర్మిస్తున్న హైవే దాదాపుగా పూర్తయింది. మంచి రోడ్లు ఉంటేనే అభివృద్ధి సాధ్యమని గుర్తించిన సీఎం చంద్రబాబు కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్రంలో నేషనల్ హైవే నెట్వర్క్ ను వేగంగా విస్తరించడానికి ప్లాన్ చేశారు. ఇప్పుడు ఆ ప్రణాళికలన్నీ ఆచరణలోకి వస్తున్నాయి.